Nag అశ్విన్ని ఇప్పుడు అందరూ కూడా ఓనని పొగిడేస్తుంటే మరికొంతమంది విమర్శిస్తున్నారు. నువ్వు చేసిందేం పెద్ద సినిమా కాదంటూ ఆయన విమర్శిస్తున్నారు. అసలు ఎవరాయన, ఏంటా కథ? ప్రభాస్ హీరోగా వచ్చిన nag ashwin తీసినటువంటి లేటెస్ట్ సినిమా kalki. kalki ఎంత అద్భుతంగా ఉందో చెప్పాల్సిన అవసరం లేదు. వెయ్యి కోట్ల కలెక్షన్ని దాటేసి వెళ్ళిపోతోంది. అయితే ఎలాంటి వల్గారిటీ లేకుండా, అశ్లీల సీన్స్ లేకుండా, రక్తపాతమే లేకుండా చేసిన సినిమా kalki వెయ్యి కోట్లు సాధించామని మీడియాలో పోస్ట్ చేశారు. దాన్ని చూసిన చాలా మంది సినిమా అభిమానులు ఆ పోస్ట్ని సందీప్ రెడ్డి వంగాని ఉద్దేశించే పెట్టారని కామెంట్స్ అయితే వస్తోంది. నిజానికి nag ashwin వాడిన అశ్లీలత, బ్లడ్ అనే మాటలు సందీప్ రెడ్డి వంగాకి బాగా సరిపోతాయి. ఎందుకంటే యానిమల్ సినిమాలో రక్తపాతం, అశ్లీల సీన్లు అబ్బో బోల్డు. అయినప్పటికీ దాని ద్వారా తొమ్మిది వందల యాభై కోట్ల కలెక్షన్లు వచ్చాయి. ఇదిలా ఉంటే ప్రస్తుతం nag ashwin ఇలాంటి కామెంట్స్ చేయడానికి కారణం ఏంటి అని చాలామంది వాళ్ళ అభిప్రాయం చెప్తున్నారు. తెలుగు సినిమా ఇండస్ట్రీలో దర్శకులందరి మధ్య మంచి బాండింగ్ ఉంది. అయితే nag ashwin కావాలనే సందీప్ రెడ్డి వంగని రెచ్చగొట్టడానికి అలాంటి కామెంట్లు చేశారా? సక్సెస్తో వచ్చిన గర్వమా అంటూ కొంతమంది చేస్తున్నారా అని చెప్తున్నారు. ఇంకొంతమంది అయితే nag ashwin నువ్వు తీసిందేం కళాఖండమేం కాదు, ఏదో కలియుగంలో కల్కి రాకుంటుందనే పాయింట్తో సినిమా చేసావు, అంతే తప్ప నువ్వు పెద్దగా సృష్టించింది ఏం లేదంటూ తమ అభిప్రాయం చెప్తున్నారు. అలాగే కర్ణుడి క్యారెక్టర్ని అసలు కలియుగంలో ఎందుకు తీసుకొచ్చావు, అర్జునుడి కంటే కర్ణుడు గొప్పవాడా అంటూ పురాణాలు సైతం భ్రష్టు పట్టించే విధంగా నువ్వు ఆ పవిత్ర గ్రంథాలు వక్రీకరించావు. అలాంటి దర్శకుడివి నువ్వు పక్క వాళ్ళని ఎలా విమర్శిస్తావు, ముందు నీది నువ్వు చక్కగా చూసుకో అంటూ కొందరు కామెంట్లు చేస్తున్నారు. ఇంకొంతమంది అయితే అఫీషియల్గా kalki సినిమాకి ఎనిమిది వందల యాభై మాత్రమే వచ్చాయి, కానీ మేకర్స్ మాత్రం వెయ్యి కోట్లు వచ్చినట్టుగా చెప్పుకుంటున్నారు. ఇక్కడ వరకు బాగానే ఉంది. అసలు సందీప్ వంగ మాత్రం ఎలాంటి రియాక్షన్ లేదు. ఒకవేళ అతను రియాక్ట్ అయితే మాత్రం చాలా వైల్డ్గా రియాక్ట్ అవుతారన్న సంగతి చెప్పాల్సిన అవసరం లేదు. అసలు వీళ్ళిద్దరికి ఎందుకు గొడవ, వీళ్ళిద్దరి మధ్య ఎందుకు ఇలా ఒకరికొకరు కామెంట్లు చేసుకుంటున్నారు? సో ప్రస్తుతం అందరూ కూడా సినిమా ఒకే రకంగా తీయాలనేది లేదు కదా. ఇదొక్కటి తెలుసుకుంటే మంచిదని క్రిటిక్స్ సైతం nag ashwin మీద కామెంట్స్ చేస్తున్నారు. మొత్తానికి nag ashwin అలా చెప్పడం వల్ల ఇన్ని సమస్యలు.